హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ భోగి మీ జీవితంలో భోగభాగ్యాలను తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో ప్రతిరోజు ఇచ్చే భోజనాలు దాతలు వారి కుటుంబాల్లో ఉండే శుభ సందర్భాల సందర్భంగా ఇవ్వడం వేరు. ఈరోజు పండగ అంటే కలిగిన వాళ్ళు చేసుకునేది పండుగ అండి. పేదవాళ్లకు ఈ పండుగ రోజులు పస్తులుండే వాళ్ళు అనేక మంది ఉంటుంటారు. ఎందుకంటే మనము అన్నీ కలిగిన వాళ్ళము పండుగ రోజు ఇంకా కొంచెం స్పెషల్గా చేసుకోవాలని మనం చిరు చిరు వ్యాపారాలు మానేసి మన వృత్తి ధర్మాలను ఒకరోజు ఆపివేసి మన కుటుంబ సభ్యులందరితో సంతోషంగా జరుపుకునే ఈ పండుగ దినాల్లో ఒక్కసారి ఆలోచించండి. జనసంచారం రోడ్ల మీద కాకుండా కుటుంబ సభ్యులతో ఇండ్లల్లో ఉంటాం. అలాంటప్పుడు రోడ్ల మీద యాచించుకుంటూ ఉండే వాళ్లకు ఏమీ దొరకదు. అదేవిధంగా మానసిక వికలాంగులు, బహువృద్ధులు ఉంటారు. వాళ్లకు కూడా ఒక పండు ఫలము ఇచ్చే వాళ్ళు కూడా ఎక్కువ వీధులకి రాకపోవడం వల్ల వాళ్లకు కూడా ఏమీ దొరకదనమాట. ఇలాంటి టైంలో మనం చేసే నిత్యాన్నదానంలో ఆహారము ఎక్కువ మొత్తంలో అవసరమవుతుంది. ఎందుకంటే ఈ బిక్కు మొహం వేసుకున్న వృద్ధులు, కడు పేదలు ఆ ఒక పండగ రోజైనా కూడా కడుపు నిండా భోజనం చేయాలనే ఆశ వాళ్ళకు ఉంటుంది. ఆ రోజు వాళ్ళని పస్తులు పెట్టకుండా ఉండాలంటే మన నిత్యాన్నదానంలో రోజు చేసే కార్యక్రమాలు ఒక ఎత్తు, ఇలాంటి శుభ దినాలు ముఖ్య దినాలు ఒక ఎత్తు. ఎంతోమంది దాతలు స్పందించి వారి వంతు సహాయాన్ని అందజేస్తున్నారు. యూట్యూబ్ ద్వారా కూడా మనం గత కొన్ని రోజులుగా ఛానల్ని అప్లోడ్ చేస్తూ అనేక మందికి సమాచారాన్ని ఇస్తుండడంతో ఏదో ఒక రోజు దేవుడు ఎవరో ఒకరి మనసులో ఉంచుతాడు అన్నట్లుగా ఈ రోజైతే మనకు హైదరాబాద్ హయత్ నగర్ నుంచి ఒక దాత అయితే సహాయం అందజేయడం జరిగిందండి. నిన్నటి కార్యక్రమాలు, నిన్న రాత్రి చేసిన అన్నదానాలు నాకు టైం ఉండదు వెంటనే అప్లోడ్ చేయడానికి. అయినా కూడా ఒక చిన్న షార్ట్ ఏదో పెట్టడం వల్ల ఆ దాత చూసి వెంటనే స్పందించి, మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అండి, వాళ్ళ స్తోమతకు మించినది ఎవరూ చేయనక్కర్లేదు. మీ స్తోమతకు తగినది మీరు ఒక 100 నుంచి ఎంత వీలైతే మీకు అంతవరకు సహాయం అందిస్తే ఒక 10 మందికి మీ వల్ల, ఒక 5 మందికి మీ వల్ల, ఒక్కరికైనా మీ వల్ల భోజనం అందించగలుగుతాము. మనకిక్కడ రోడ్ల మీద ఉన్న వాళ్ళు హఠాత్తుగా బయటికి వస్తారు, ప్రయాణంలో ఉంటారు, వాళ్ళకు వాటర్ ఉండదు, విస్తరాకులు, ప్లేట్లు కావాలి, ఇలా ఎన్నో అవసరాలు ఉంటాయి అన్నదానంలో. ఈ భోగి శుభ సందర్భంగా, ఈ సంక్రాంతి సందర్భంగా మీ కుటుంబాలలో సకల ఆశీస్సులు భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి వారికి ఒక పూట భోజనం అందించే మహత్కర కార్యంలో మీ వంతు చేయూతను అందించాలని, సంస్థకు సహకరించాలని, మీరందరూ ఆశీస్సులు పొందుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీకు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.